మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే నేను షూట్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి.
రెడీ రెడీ ఇలా చూడండి. స్మైల్.
వర్ష వచ్చేస్తుంది కదా, ఏమైనా చేస్తుంది వీడియోలో.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు
ఇప్పుడు పెళ్లి కొడుకుని చేసిన దగ్గరికి అయితే బయలుదేరానండి. అక్కడికి బయలుదేరుతున్నా. ఇదిగోండి మా ఆయన గారు కూడా వస్తున్నారు నాతోని. ఎండ మాత్రం బాగా దారుణంగా ఉంది. ఒకసారి చూడండి ఎంత ఎండగా ఉందో.
ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత నా రొటీన్ పనులు ఎలా ఉంటాయో మీకు అందరికీ తెలుసు కదండి. బయట అయితే గచ్చులు కడిగి ముగ్గులు పెట్టుకొని దీపారాధన చేసుకొని పిల్లలకి టిఫిను అలాగే మధ్యాహ్నంకి లంచ్ అది ప్రిపేర్ చేసి నేనైతే ఇక్కడికైతే వచ్చానండి. నేను వచ్చేటప్పటికి లెవెన్ అయిపోయింది అనమాట. రాట వేయడం అయితే అయిపోయిందండి. ఇంకా మేము వచ్చేటప్పటికైతే దంపతులకి తాంబూలం అయితే ఇస్తున్నారనమాట. ఇంకా అందుకని చెప్పి మా ఆయన గారు నేను అయితే తాంబూలం తీసుకోవడానికి వచ్చామండి ఇక్కడికి. ఇంకా వచ్చేటప్పటికైతే దంపతులకి తాంబూలం అయితే ఇస్తున్నారు. ఈ అబ్బాయి ఆల్రెడీ నా ముందు వీడియోలు చూసే వాళ్ళకైతే తెలుస్తుందండి. మా ఆయన గారు వాళ్ళకి మేనత్త మనవడు భాను అండి. ఈరోజు పెళ్ళికొడుకుని చేసి రాట అయితే వేశారు. రేపైతే పెళ్ళండి. ఇంకా రేపు వెంకోజీపాలెం సిఎంఆర్ కళ్యాణ మండపంలో అయితే పెళ్ళి అవుతుంది అనమాట. ఇంకా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత తప్పకుండా షూట్ చేసి నెక్స్ట్ వీడియో కూడా నేను మీకు షేర్ చేస్తాను.
గాయస్ హాయ్ చెప్పండి. శశి గాయత్రి కాబోయే పెళ్లి కూతురు, హాయ్ చెప్పు. చెప్పు, నవ్వుతాయండి, ఇంత పెద్ద వీడియో అయిపోతుంది.
మా ఆయన గారు వాళ్ళ మేనత్త గారు మనవరాలు, మా మా ఆయన గారు వాళ్ళ మేనత్త కొడుకు.
నేను ఎలా చెప్తాను వాయిస్ అయితే చెప్తున్నారండి నేను చెప్తున్నట్టు.
అమ్మ ఇలా చూడాలి. రెడీ. హెయిర్ ఒకసారి అడ్జస్ట్ చేసుకో, స్వెట్ ఎక్కువైపోయింది. Okay, ready, right, smile ready. Okay, నా కెమెరా ఒకసారి. Okay, ready, smile.
ఇంకా మ్యాక్సిమం క్లిప్పింగ్స్ అన్నీ నేనైతే వాయిస్ అక్కడ ఏముందో అదే ఉంచానండి. ఇప్పుడైతే మంగళహారతి పాట వినండి.
అక్క నీ వాయిస్ వస్తుంది ఇందులో.
ఇంత పెద్ద ఇంత పెద్ద పాట పాడినందుకైనా పెద్ద నోటు వేయలేదా?
తీసుకోండి, లేదంటే ఆరు రూపాయల బుర్ర పెట్టేయండి.
పదివేలు వద్దా, వేలుకుని ఇచ్చేది చాలు.
ఎక్కువ తీసుకోమని చెప్పి కట్నం మనం కట్నం ఎంత వస్తుంది మనం తీసుకుందాం. వద్దు బాబా, మీరు ఉన్నారు ఇగో పక్కనే ఉంది.
ఏదో డైలాగ్ వేసుకుంటారు, యూట్యూబ్ లో పెట్టుకుంటారు అనుకున్నాడు ఆడు. ఆ డబ్బులు వేయాలి అందుకున్నారా అంట.
రే
పైనుంచి కింద వరకు తీస్తే ఇంకో నోట్లు యాడ్ చేస్తారు అనుకుంటాను.
నా వైపు చూడు.
ఇంకా నా పక్కనైతే ఉంది కదండి వర్ష, తనైతే అక్క రీల్ చేద్దామనేసి అన్నది. ఇంక నాకైతే స్టెప్స్ అవి ఏవి రావమ్మా అంటే, లేదక్క చాలా సింపుల్ స్టెప్స్ చేద్దాము అని అన్నది. ఇంకా మేము దీనికోసం అయితే చాలా కష్టపడ్డామండి. వాళ్ళకైతే చాలా ఈజీ అనమాట, వాళ్ళు బాగా ప్రాక్టీస్గా చేస్తున్నారు కానీ నాకు అంత రాదు, కానీ ఎలా అయినా చేయించింది. ఇంకా ముందు మా పెద్దోటి కోడలు అయితే చేసిందండి. ఇంకా చేసిన తర్వాత తనకి టైం అయిపోతుందని వెళ్ళిపోయింది అనమాట. లాస్ట్కి మేము మొత్తం అంతా సెట్ చేసుకొని మొత్తం రీల్ అంతా వచ్చేటప్పటికైతే మా పెద్దోటి కోడలు అయితే లేదు. ఇంకా లాస్ట్కి ఇది ఫైనల్ టేక్ అండి. మరి ఇంకా ఎలాగో ఒకలాగైతే ఇది ఓకే చేశారు. రీల్ ఆల్రెడీ నేను పెట్టాను నేను.
వర్ష వచ్చేస్తుంది కదా, ఏమైనా చేస్తుంది వీడియోలో.
నా పిన్ని తాంబూలం గొడుగుతో తీసుకుంది.
అరుణా పిన్ని కాదు, ఉమా పిన్ని.
ఉమా పిన్ని చాలా బాగుంది.
డాన్స్ కూడా వెయ్యాలి.
రేపు వేస్తుంది డాన్స్ అయిపోతే ఊరుకుంటాం ఏంటి?
హాయ్.
కావాలి కావాలమ్మా, అందరూ దాంట్లో వేసేసుకుంటాము.
అయితే ఎండ ఎందుకు ఇలా కాసేస్తుంది ఈరోజు? బాను ఒక చల్లగా ఉండమని అనొచ్చు కదా.
నేడుకొచ్చేమ్మా.
ఇంక ఇక్కడ నుంచి తాంబూలం అది తీసుకున్న తర్వాత ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుందండి. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట, మళ్ళీ భోజనం టైంకి రావచ్చని. ఇంక మా రెండో తోటికోడలు నేను ఇద్దరం అయితే మా ఇంటికి వెళ్ళిపోయాము. మా ఇల్లు అయితే కొంచెం ఈ భాను వాళ్ళ ఇంటికి దగ్గరండి, మా రెండో తోటికోడలు వాళ్ళ ఇల్లు అయితే కొంచెం దూరం అనమాట. ఇంకా అక్కడికి మా పెద్ద తోటికోడలు కూడా మా ఇంటికి వస్తానన్నది, ముగ్గురం కలిసి ఇక్కడికి వద్దామని.
Bye.
Corona patient.
మా పెద్ద తోటికోడలు. ఓకే పదండి. ఏ bye
Bye
Anju, bye Anju.
ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వచ్చి ఇంక ఇంట్లో కొన్ని పనులు అయితే కొన్ని ఉన్నాయండి. మార్నింగ్ ఇక్కడికి వచ్చేటప్పుడు కొన్ని మిగిలిపోయిన పనులన్నీ చేసుకున్నాను. ఈ లోపు ఒక వన్ థర్టీ అవుతుందండి. ఇంక ఇక్కడికైతే భోజనంకి అయితే వచ్చామన్నమాట.
వర్ష హాయ్ చెప్పట్లేదేమి, కనబడవా మరి యూట్యూబ్లోని? ఇందాక అన్నట్లో నేను కనబడాలన్నావు.
ఫోకస్.
ఇదిగోండి మా ఆడపడుచు, ఒకసారి చూడండి.
పెళ్ళికొడుకు తమ్ముడు
నెమ్మదిగా తింటుందట.
Main candidate.
Main candidate అక్కడ. ఇగోండి ఈ చీర పెళ్లి పెళ్లి పెద్దకి చీర పెట్టారు. ఈ చీర పెళ్లి పెద్ద
సంక్రాంతికి
బ్యాక్ సైడ్ నుంచి వచ్చింది, అవి లెక్క ఉండదు.
భోజనాలు అవి చేసిన తర్వాత ఇంటికైతే వచ్చామండి. ఇక్కడ నుంచి ఈవినింగ్ రవలీది అయితే హల్దీ ఫంక్షన్ ఉందన్నాను కదా, ఇంకా ఆ వీడియోలు అయితే యాడ్ చేస్తున్నాను చూడండి.
ഓയ് മമ്മൂട്ടി. ആ എനിക്ക് മമ്മൂട്ടിയെ ഇഷ്ടമാണ്. കുറച്ച് വേഗമായിട്ടുള്ളേ പറഞ്ഞു.
ఇక్కడ కూడా రావాలి కదా.
ఇంకా ఇదైతే నేను ఫుల్గా షూట్ చేశానండి. నైట్ అయితే ఒక నైన్ థర్టీ వరకు అయితే షూట్ చేశాను అనమాట. ఇంక ఈ వీడియోని రేపు నేను పోస్ట్ చేస్తానండి. కాకపోతే రేపటి వీడియోనైతే ఈరోజు నేను జస్ట్ మీకు కొన్ని క్లిప్పింగ్స్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
మరి
ఒకసారి మళ్ళీ బ్రో, మళ్ళీ బ్రో బ్రో
మా కోళ్ళతో జాగ్రత్త.
మా చెల్లితో జాగ్రత్త.
ఇంకా రేపైతే ఈ హెల్దీ ఫంక్షన్ది ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.